మనకు వీళ్ళు బీఫామ్లు ఇయ్యనప్పుడు బీఫాములకు బీసీలకు మధ్య జరుగుతున్న యుద్ధం ఇది. ఇది బీసీలకు బీఫామ్లకు మధ్య జరుగుతున్న యుద్ధం. బీఫాములు గెలవాలన్నా బీసీలు గెలవాలన్నా బీసీలు నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది సోదరులారా. బీసీలు గెలవాలి కదా. మీకు దమ్ముంటే నేను చెప్తా ఉన్నా, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడ్డా రెడ్డిలకు చెప్తా ఉన్నా, మీకు దమ్ముంటే మీరు గెలువురు పోర్రయ్యా, మీరు గెలువురి చూపిస్తా. ఈ ఎన్నికలలో మీకు డిపాజిట్లు కూడా రావు, రానియం కూడా. ఇక వాళ్ళు చూడరికి కాకతీయ యూనివర్సిటీలో చూడరి, కాకతీయ యూనివర్సిటీలో ఎన్నడు లేనిది వీసీ ఓసీ ఆయన ఉండు, ఆయన రెడ్డి పాలన నడిపిస్తందుకు యూనివర్సిటీ చరిత్రలో లేని ఇంకొక రెడ్డిని ఏం చేసిండు, ఏకంగా ఓఎస్డి అని కొత్త పోస్టు నియమించుడు. ఓఎస్డి అని. ఎక్కడి మీరు, ఎక్కడి కథ, ఏ ఊరు మీది, ఏ ఊరికెళ్ళి వచ్చారు? తెలంగాణ రాష్ట్రాన్ని మీ తాత జాగిరి అనుకుంటారు. కాదురా బాబు, మేము కౌలుకిచ్చినాం మీకు, మేము కౌలుకిచ్చినాం, మేము ఓనర్లం. ఓనర్లం కౌలుకిస్తే మీరు పంట దొంగతనం చేసుకుంటా మీరు పొలాలు దొంగతనం చేసుకుంటున్నారు. ఇక ఓరి బిడ్డ, మీ కౌలు పని అయిపోయింది, మీ కౌలు కాలం అయిపోయింది. ఒరిజినల్ కాలం, బీసీల కాలం రేపు రాబోతా ఉంది తెలంగాణ రాష్ట్రం.